ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మీరందరూ 101 తల్లులు కాబట్టి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచాక్షరి మంత్రం. నమః శివాయ, ఓం నమః శివాయ. స్లోగా, స్లోగా, స్లోగా ప్లీజ్. మీరందరూ అమ్మవార్లు కాబట్టి స్వామివారిని తలుచుకుంటూ స్వామివారికి అభిషేకం చేయాలి.
జాయిగా జాయిగా నెమ్మదిగా అక్కడి నుంచే.
చక్కగా ఎవరు తోసుకోవద్దు. చాలా చాలా క్రమశిక్షణ ఉండాలి. ఎందుకంటే చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారు స్వామివారు ఇక్కడ చాలా చాలా క్రమశిక్షణ ఉంటే మీ కష్టాలని మీ కోరికల్ని వింటారు అమ్మవారు స్వామివారు. మీకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తారు, చక్కని సంతానాన్ని ఇస్తారు, చక్కని సౌభాగ్యాన్ని ఇస్తారు. కనుక మీరందరూ అమ్మవారి స్వరూపాలు కాబట్టి స్వామివారిని మనశ్శాంతిగా, మనసు నిర్మలముగా చక్కగా ఓంకార ప్రణవం చేస్తూ అమ్మవారిని స్వామివారిని దర్శించుకోండి ప్లీజ్.
అమ్మ క్యూ పద్ధతిలో అలా నెమ్మదిగా వచ్చి స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకోండి అమ్మా. అసలు ఎవరు దయచేసి గెట్టుకోవద్దు. తర్వాత అల్పాహారం విందు కలదు.
హలో అందరూ
అండి రండి, అయ్యాక రావాలి, రావాలండి, నడవాలి.
హలో వచ్చే వాళ్ళందరూ అక్కడ స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోవాలా, అక్కడ ప్రసాదాలు పెడతారు, వచ్చేయండి.
మీరు అయ్యాక నడవాలి. వద్దులే వద్దు, లైన్గా రాని రాని లైన్గా రాని అన్నయ్య. అంటే ఒకసారి మళ్ళీ తోపుడైపోతుంది, తోపుడైపోతుంది, మళ్ళీ అటు ఇటు పెట్టద్దు.
ఈ కుర్చీలు తీసేయండి అమ్మా, ఈ పక్క ఆ పక్కకు వచ్చి మీరు అందరూ లేకండి, ఒకసారి పైకి లేకండి, లేవాలి. కుర్చీలు పక్కకు తెరిచేయాలి. ఎవరు కాళ్ళు ఎవరు కుర్చీలు వాళ్ళు తీసి పక్కన పెట్టేయండి. ఈ కుర్చీలు కూడా తీసేయాలమ్మా.
అమ్మా రావాలమ్మా, జాయిగా రావాలి,
తీసుకోండి.
రావాలండి, రావాలి.
ఆ బిందెలందరూ కూడా ఎవరు బిందె వాళ్ళు ఇక్కడ పట్టుకుని ఇక్కడ అప్పచెప్పాలి.
దారా అండి ఇప్పుడు జరిగిందంతా యూట్యూబ్లో వస్తుంది, మీకు లింక్ ఇస్తామండి, ప్రతి ఒక్కరు పడతారు అందులో. ఓం నమ శివాయ.
ఓకే, మరి పూజ అయిన అనంతరం లేడీస్ అందరూ కూడా ఇక్కడ ఓపెన్ ప్లేస్ లోకి వచ్చేసేయాలండి. మీ అందరి కోసం మరొక చక్కటి సాంగ్స్ తో మా డాన్సర్స్ రెడీగా ఉన్నారు, మా ఫోటోగ్రాఫర్స్.
అమ్మా రావాలమ్మా, రావాలి, నడవాలి, నడవాలి తల్లి, నడవాలి.
అండ్ అలానే మరి ముఖ్యంగా మా వాళ్ళు దేవుడి పాటల కంటే సినిమా పాటలకే చాలా బాగా డాన్స్ చేస్తున్నారంటే ఇందాకే సార్ అన్నారు. సో అందుకని మీకోసం దేవుడి పాటలు కాకుండా చక్కగా సినిమా పాటలతో మా వాళ్ళు రెడీగా ఉన్నారు. సో లేడీస్ అందరూ రెట్టింపు ఉత్సాహంతో తొందరగా వచ్చేసి చక్కగా డాన్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. మరి ఇంత చక్కటి ప్రోగ్రామ్
ఇదమ్మా బొట్టు పెట్టండి, దీవించమని చెప్పండి. మీరు ఇంత కష్టపడి వచ్చారు, అమ్మవారిని దీవించమని అడగండి. ఏం కావాలని అడుగుతారు ఆవిడ. అంతే రండి అమ్మా.
మీకు ఏం కావాలో అడగండి, అన్నీ
అమ్మ రండి అమ్మా. చాలా ప్రశాంతంగా.
సున్నా.
ఈ అమ్మాయి పెద్ద బొట్టు పెట్టండి.
తమ్ముడు వచ్చాడు.
మా అన్నయ్య వచ్చే లోపల అయిపోయింది.
హలో, పూజ అయిపోయిన లేడీస్ అందరూ కూడా ఇక్కడికి, ఇక్కడ మేము ఉన్నామండి, మా దగ్గరికి వచ్చేసేయండి.
Hello, Gautami Bharat walkers and yoga welfare association లో లేడీస్ వాకర్స్ మెంబర్ అందరూ కూడా ఇక్కడ బ్యానర్.
కాపేనా?